Preview, preview, preview.
సామాజిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు బాల్యం నుండి చిన్నారులకు ప్రోత్సాహం ఇవ్వడం గొప్ప విషయమని సామాజికవేత్త మండవ మురళీకృష్ణ అన్నారు. ఎల్సీఎస్ కళానిలయం ఆధ్వర్యంలో కూచిపూడి భరతనాట్యం కార్యక్రమాలు ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో శ్రీశైలంలో నిర్వహిస్తున్నారు. అందుకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. చిన్నారులకు మన సంస్కృతి సాంప్రదాయాలను నేర్పిస్తూ కూచిపూడి భరతనాట్యం లాంటి కళలను బుచ్చేశ్వరరావు ప్రోత్సహిస్తున్నారని అన్నారు. శ్రీశైల మల్లన్న సన్నిధిలో కూచిపూడి భరతనాట్య ప్రదర్శన చేయగలిగే అదృష్టం రావడం గొప్ప విషయమని చిన్నారులను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలి అని అన్నారు. కూచిపూడి భరతనాట్యం లాంటి కళలు మన సంస్కృతి సాంప్రదాయాలకు గౌరవం తెచ్చిపెడతాయన్నారు. చిన్నారులను ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులు భవిష్యత్తులో వారి పిల్లలను మంచి మార్గంలో ఎదగడానికి కూచిపూడి భరతనాట్యం లాంటి సాంప్రదాయ కళలు ఉపయోగపడతాయన్నారు. ఎల్సీఈఎస్ కళా నిలయం సెక్రటరీ బుచ్చేశ్వరరావు మాట్లాడుతూ మంచి మనిషి, సేవాభావం కలిగి ఉన్నటువంటి సామాజికవేత్త మండవ మురళీకృష్ణ వారి ఆధ్వర్యంలో కూచిపూడి భరతనాట్యం మనకు సంబంధించిన బ్రోచర్ ఆవిష్కరణ చేశారన్నారు. శ్రీశైల దేవస్థానం వారి యొక్క నియమ నిబంధనల ప్రకారం కూచిపూడి భరతనాట్య ప్రదర్శన చిన్నారులచే ప్రదర్శించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ సెక్రటరీ షేక్ నాజీర్ అహ్మద్ మరియు కిషోర్లు పాల్గొన్నారు.
స్టార్ట్ అయింది. నేను ఈ గ్యాప్లో నేను ఉంటాను అంతే అంతే.
అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీ మరియు ముప్పయో తేదీ మా యొక్క ఎల్సీ కళా నిలయం ఆధ్వర్యంలో శ్రీశైల పుణ్యక్షేత్రంలో చిన్నారులకు కూచిపూడి భరతనాట్యం కార్యక్రమాలు ఆ రోజు సాయంకాలం ఐదు గంటలకు వారి యొక్క దేవాలయ ఆస్థాన మండపంలో వేదిక మీద మేము ఏర్పాటు చేస్తున్నాం. శ్రీశైల దేవాలయ నిర్వాహకులు వారు ఇచ్చినటువంటి సూచన మేరకు, వారి యొక్క గైడ్ లైన్స్ మేరకు వారు మాకు అంగీకారం తెలపటమే కాక మేము అక్కడ ఏర్పాటు చేసుకోవడానికి ఆ పుణ్యక్షేత్రంలో శ్రీశైల మల్లన్న యొక్క దీవెనలతోటి మాకు ఈ అవకాశం రావటం మాకు చాలా గొప్ప విషయం. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని మంచి మనిషి, అందరికీ తోడ్పడేటువంటి వ్యక్తి, అలాగే ఎటువంటి భేషాలు లేనటువంటి ఒక సామాజికవేత్త, అందరితోటి చాలా బాగా ఉండటమే కాకుండా మనవాడుగా పేరు పొందినటువంటి మండవ మురళీకృష్ణ గారు వారి చేతుల మీదుగా ఇటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఈ యొక్క ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ని వారి యొక్క చేతుల మీదుగా మేము ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది. మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి, అలాగే శ్రీశైల దేవస్థానంలో మా ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ యొక్క వేడుక కూడా విజయవంతం అవ్వాలని చెప్పి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా నజీర్, అలాగే.
అలాగే ఆ, కిషోర్ గారు అందరూ కూడా మాకు ఈ సహకరించాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము. ఆ యొక్క శ్రీశైల మల్లన్న ఆశీస్సులు వీళ్ళకి కూడా ఆ, ఉండాలి. ఆ, తప్పనిసరిగా ఈ యొక్క ఆ ఆ యొక్క దేవస్థానంలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి అందరూ కూడా రావాలని చెప్పి మనం ఇదే ఆహ్వానంగా మేము కోరుకుంటూ ఆ రోజు దైవ దర్శనం కూడా కల్పించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. నా పేరు బుచ్చేశ్వరరావు, ఎల్సిఈఎస్ కళానిలయం ఆ, వ్యవస్థాపకుడు.
అందరికీ నమస్కారం అండి. ఎల్సిఎఫ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏపీ తెలంగాణ ఉన్న చిన్నారులకు శ్రీశైలం పుణ్యక్షేత్రంలో ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన భరతనాట్యం, కూచిపూడి భరతనాట్యం నిర్వహిస్తున్నారు. మనకి సామాజికవేత్త బుచ్చిమయ బుచ్చేశ్వరరావు గారు ఎప్పుడో నుంచి నాకు పరిచయం. ఏదో ఒక కార్యక్రమం ఎప్పుడూ తలపెడతా ఉంటారు. ఆ కార్యక్రమం దిగ్విజయం అవ్వాలని, అలాగే ఆ మల్లన్న గారి ఆశీస్సులు ఎప్పుడు ఆ చిన్నారులకు అలాగే మీ కార్యనిర్వాహకులకు ఉండాలని, ఆశిస్తూ ఈ కార్యక్రమం విజయం- విజయవంతం విజయవంతం చేయాలని కోరుకుంటూ మరొకసారి బుచ్చిమహేశ్వరరావుని అలాగే మిగతా
బృందాన్ని.
నజీర్ గారిని గతని అభినందిస్తూ thank you.